Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శనగ బుడ్డలు అనమాట. ఇవి పచ్చివి ఎండితే ఈ విధంగా ఒట్టిగా అవుతాయండి. ఈ పచ్చివి మిక్సింగ్ అయినాయి. ఇప్పుడు శనగ బుడ్డలు కోతలు అనమాట. ఇవి ఏమన్నా నీటి పార్క ఉండే చోట కొంచెం ఆడాడ పచ్చిగా ఉన్నట్లున్నాయి. అవి మాకు ఇచ్చారు వేరే వాళ్ళు. అవి ఇప్పుడు నేను ఇవన్నీ ఒలిచేసాను అనమాట. ఇట్లా ఈ విధంగా తీసేసి చిన్న చిన్నగా ఒలిచేస్తాను. ఇట్లా శనగమండలు ఈ విధంగా ఉంటాయండి. ఈ విధంగా ఒలిచేసుకోవాలి మొత్తము. పుల్లగా ఉంటాయండి. పైన డొప్పలు పుల్లగా ఉంటాయి. చేయి మనం ఒలిచిన తర్వాత ఏళ్ళు చూసాం తింటే పుల్లగా ఉంటాయండి. అట్లా పట్టుకుంటే పులుసు ఎక్కువ, వీటికి పులుసు ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి శనగమండలు అన్నమాట. ఇవి ఒలిచి ఇట్లా ప్లేట్ నిండా వేసాను అనమాట. ఇప్పుడు ఇవి వేయించుకొని తింటే బాగుంటాయి. ఈ విధంగా అన్నీ ఒలిచేసానండి. చూడండి, ఒలిచినవన్నీ అక్కడ పెట్టేశాము. ఇవన్నీ బుడ్డలు ఈ విధంగా వచ్చినాయి. ఇవి చేలో ఎండిన తర్వాత, ఇప్పుడు హార్వెస్టింగ్ టైం కదా, ఇవి చేలో ఎండిన తర్వాత ఇట్లా మండలు మండలే మనం మట్టిలో కాల్చితే టేస్ట్ భలే ఉంటాయండి. వట్టివైతే. ఇవి పచ్చివి అనమాట శనగ బుడ్డలు. ఈ విధంగా పెన్నంలో, అట్ల పెన్నం ఉంటుంది కదా, రొట్టె జొన్న రొట్టె చేసేది, చపాతీ చేసేది, ఆ పెన్నంలో ఈ విధంగా మనము వేపుకోవాలన్నమాట డ్రైగా. ఇవి వేపుకొని తింటే టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా వేపుతున్నానండి అన్నీ వచ్చేసి. ఇట్లా వేగుతున్నాయి చూడండి. ఇవి ఇట్లా కలబెట్టాలండి, లేకపోతే ఒకే సైడే వేగుతాయి. ఈవెన్గా వేగాలంటే మనం కలబెట్టాలా. ఈ విధంగా వేగాలండి. ఇవన్నీ వేగినాయి. ఇప్పుడు మనం పక్కకు తీసుకుందాం. శనగ పంట రెండు రకాలండి. ఇవి తెల్ల శనగలు అంటారు, ఇవి ఎర్ర శనగలు అంటారు. ఈ విధంగా రెండు రకాల పంట ఉంటుంది. ఇవి తెల్ల శనగలు మటుకు కూరకు చేసుకుంటారు. ఎర్ర శనగలు మటుకు మనకు స్వీట్ పదార్థాలు ఉంటాయి కదా, మైసూర్పాకు, లడ్డు, మిక్చరు అలాంటి వాటికి ఇవి ఉపయోగిస్తారు. ఇవి కూరకు ఉపయోగిస్తారండి. ఇవి నల్లగా వేగినాయి అనుకుంటారు, కానీ అవి అట్లా ఉంటాయండి. లోపల బాగా వేగి ఉంటాయండి. ఇది ఇట్లా ఉంటాయి, ఎక్కువ బ్లాక్ ఏమి ఉండవు. పైన పొట్టు మాత్రమే బ్లాక్ ఉంటాయి. ఈ విధంగా ఉంటాయండి. తింటే టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా మేము చిన్నప్పుడు ఇవి వేయించుకొని ఈ విధంగా తింటూ ఉన్నామండి.
రెండో బ్యాచ్ చేశానండి పెన్నంలో. అన్నీ ఒకటేసారి పెన్నంలో సరిపోవని రెండో బ్యాచ్ చేశాను, ఇంకా అయిపోయినాయి. ఈ విధంగా ఇవి కూడా ఇందాక ఫస్ట్ స్టేజ్ వేయించుకున్నాం కదా, ఈ విధంగానే వేయించుకోవాలండి. మనం కలబెడుతూ ఉండాలండి ఇవి కూడా. మేము చిన్నప్పుడు ఎక్కువ ఇవే శనగ బుడ్డలు అన్నీ తెచ్చుకొని కాల్చుకొని తింటూ ఉన్నాము. ఈ వట్టివి అయితే సేలోనే మనకి ఇప్పుడు కోత సమయం కదా, సేలోనే కాల్చినారనుకో టేస్ట్ భలే ఉంటాయండి అవి. ఇప్పుడు కోత సమయం అన్నమాట. ఈ శనగ పంట హార్వెస్టింగ్ చీకట్లోనే వేస్తారండి, బుడ్డలు రాలిపోతాయని ఎండబడితే చీకట్లో 5 నుంచి స్టార్టింగ్ చేస్తారు శనగ పంట హార్వెస్టింగు. మళ్ళీ ఉదయం 10 గంటల 11 గంటల వరకే అండి. ఆ తర్వాత ఎండకి ఈ పంట హార్వెస్టింగ్ చేయరు. మిగతా పంటల మాదిరిగా కాకుండా ఈ శనగ పంట అన్నమాట చీకట్లో నుంచి 10 గంటల వరకు 11 గంటల వరకే అండి చేసేది. మిగతా పంటలు అయితే ఉదయం పూట చేస్తారు. ఈ శనగ బుడ్డలు మటుకు చీకట్లో చేస్తారు హార్వెస్టింగ్. మా ఊరు సైడ్ ఈ శనగ బుడ్డలు, తర్వాత పత్తి, మిరప, కంది ఆ విధంగా వేస్తారండి. మా వారి ఊరు సైడ్ అయితే వరి, వేరుశనగ అట్లా వేస్తారు, పసుపు అట్లా. వరి కోసిన తర్వాత వాటిలో రాగులు, పిల్ల పెసర్లు అట్లా.